Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. యాకోబు 4వ అధ్యాయము 10వ వచనము. Humble yourselves in the sight of the Lord and he shall lift you up. James chapter 4 verse 10. తనను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నట్లయితే మీరు హెచ్చింపబడుదురు. దేవుడు దీనులను లేవనెత్తును. ఎవరైతే ఆయన మాట విని వణుకుచుండునో నేను వారిని దృష్టించుచున్నానని ఆయన సెలవిచ్చుచున్నాడు. అయితే అహంకారులను ఎదురించి దేవుడు దీనులకు కృప చూపును. కాబట్టి మీరు దేని విషయములో హెచ్చించిపోకుండునట్లు తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులైయుండుడి. ఆయనే మిమ్మను లేవనెత్తును, బలపరచును, హెచ్చించును. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనిల్ బ్రదర్ను బట్టి ప్రార్థిస్తున్నాం. దయతో జ్ఞాపకం చేసుకునండి. తనకున్నటువంటి ప్రతి అప్పు బాధ సమస్య నుండి మీరే విడిపించండి, సహాయము దయచేయండి. నమ్మదగిన గొప్ప దేవుడవు, మీరే కృప చూపమని ప్రార్థిస్తున్నాం. చిట్టి విషయంలో కూడా మీరే సహాయము దయచేయండి. అలాగే తను చేస్తున్న రియల్ ఎస్టేట్ విషయంలో కూడా సహాయము చేయమని, మీ కృప చూపించమని, తన కుటుంబమునంతటిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. 9440773863.